రాష్ట్ర వ్యాప్తంగా మినీ మహానాడు కార్యక్రమాలు ఘనంగా నిర్వహిస్తున్నారు tdp శ్రేణులు. అందులో భాగంగా విశాఖలో జరిగిన మినీ మహానాడు కార్యక్రమం అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహించారు. పార్టీ శ్రేణుల్లో నూతన ఉత్సాహం నింపింది ఆ కార్యక్రమం. కార్యక్రమానికి మాజీ మంత్రి భీమిలి ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు కుమారుడు యువనేత గంటా రవితేజ హాజరయ్యారు. గంటా శ్రీనివాసరావు ప్రసంగిస్తుండగా సభికుల ముందుకు వచ్చి రవితేజ ఇచ్చిన నినాదాలు కార్యకర్తలను విశేషంగా ఆకట్టుకున్నాయి. ఈ క్రమంలో రవితేజ చేసిన వ్యాఖ్యలు సంచలనంగా మారాయి. కార్యకర్తల్లో జోష్ నింపాలనే ఉద్దేశంతో ఆయన చంద్రబాబు, లోకేష్ పై చేసిన నినాదాలు వైరల్ అయ్యాయి. కార్యకర్తలు కూడా రవితేజతో గొంతు కలపడంతో పెద్ద అపశృతి దొర్లింది. ఆ తర్వాత జరిగిన పొరపాటును గుర్తించారు. కానీ అప్పటికే జరగాల్సిన నష్టం జరిగిపోయింది. దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ముఖ్యంగా YSR Congress party social media అదే పనిగా ప్రచారం చేస్తుంది. ఈ ఎన్నికల్లో భీమిలి నుంచి ఎమ్మెల్యేగా విజయం సాధించారు గంటా శ్రీనివాసరావు. వచ్చే ఎన్నికల్లో ఆయన తప్పుకుంటారని ప్రచారం సాగుతోంది. రాజకీయ వారసుడిగా కుమారుడు రవితేజను బరిలో దించుతారని తెలుస్తోంది. ఆయన పోటీ చేయడం కూడా ఖాయంగా కనిపిస్తోంది. అందుకే tdp కార్యకర్తలు గంటా రవితేజ చురుగ్గా పాల్గొంటున్నారు. రాబోయే రోజుల్లో గంటా రవితేజ పార్టీలో యాక్టివ్ రోల్ ప్లే చేసే అవకాశం కనిపిస్తోంది. గంటా శ్రీనివాసరావు ప్రత్యక్ష రాజకీయాల నుంచి తప్పుకుని లైన్ క్లియర్ చేస్తారని తెలుస్తోంది. గత కొద్ది రోజులుగా భీమిలి నియోజకవర్గంలో రవితేజ అన్ని తానే వ్యవహరిస్తున్నారు కూడా. మినీ మహానాడులో నినాదాలు. మినీ మహానాడు కార్యక్రమాన్ని విశాఖలో నిర్వహించారు. నగర పరిధిలోని అన్ని నియోజకవర్గాలకు చెందిన ఎమ్మెల్యేలు, పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున హాజరయ్యారు. మాజీ మంత్రి గంటా శ్రీనివాసరావు ప్రసంగిస్తుండగా సభికుల ముందుకొచ్చారు రవితేజ. ఈ క్రమంలో ఆయన చేసిన నినాదాలు శృతిమించాయి. జోహార్ చంద్రబాబు, జోహార్ లోకేష్ అంటూ రవితేజ అనడంతో tdp శ్రేణులు కూడా అనుసరించాయి. కొద్దిసేపు అలానే నినదించేసరికి జరిగిన తప్పిదాన్ని కొందరు గుర్తించారు. దానిని సరిచేసే ప్రయత్నం చేశారు. కానీ అప్పటికే జరగాల్సిన నష్టం జరిగిపోయింది. ఇది సోషల్ మీడియాలో వైరల్ కావడంతో బతికున్న బాబు లోకేష్లకు జోహార్ ఏంటి చండాలంగా అంటూ నెటిజన్లు కామెంట్స్ చేస్తున్నారు. సోషల్ మీడియా మాత్రం అదే పనిగా ఈ వీడియోను వైరల్ చేస్తుంది.
వచ్చే రోజుల్లో ఎటువంటి ఇది ఉన్నా, ఆయన కొంచెం బిజీగా ఉన్నా నేను మీ అందరికీ అండగా ఉంటానని చెప్తూ ఇక్కడికి ప్రత్యేకంగా వచ్చిన మన మీడియా మిత్రులకి అండ్ ఆల్సో ఆల్ the మహిళలకి, ఈరోజు వాన అనుకొని చూడకుండానే మీరు అందరూ వచ్చారు. సో నిజంగా మన భీమిలి ప్రజలు ఏంటనేది ఈ చిన్న మినీ మహానాడులోనే చూసామంటే ఇంకా నాకు తెలిసి మహానాడులో దబిడి దిబిడే. అండ్ ఒకటి మన మొన్న ఏదో వీడియోలో చూస్తూ ఉన్నాను, ఎవరో పెద్ద ఆయన తాట తీస్తాను, ఇది తీస్తాను, ఇది తీస్తానని. ఒకటే జగ్గుమాయ, వస్తున్నాం, కడపకు వస్తున్నాం.
27, 28, 29 మీ ఊరికి వచ్చి దడలాడిస్తాం. అప్పుడు దాకా దయచేసి మీరందరూ కూడా మీ అందరూ సోదరు సోదరిమణులతో అందరూ మనందరం కలిసి ఈ 27, 28, 29 కడపకెళ్ళి ఈ మహానాడు మన దివంగత ఎన్టీఆర్ గారి జన్మదినాన్ని మనం ఘనంగా జరుపుకోవాలని కోరుకుంటూ, జోహార్ ఎన్టీఆర్, జోహార్ సీఎం సార్, జోహార్ లోకేష్ అన్నయ్య, జై గంట, జై జై గంట.